గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరజోలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ప్రహ్లాదనారద పరాశర పుండరీకవ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమభాగవతాన్ స్మరామి. 2024 సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మాస ఫలితాలు చెప్పుకుందాం. అయితే ఇదంతా కూడా జాతక భాగం. జాతక భాగంలో రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఏమిటాయంటే జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఫలం వస్తుంది. ప్రతివాళ్ళు తన పేరును బట్టి నాది ఫలానా రాశి అండి అంటున్నారు. ఏదో ఇష్టం వచ్చిన పేరు పెట్టితే అది రాశి రాసు కాదు ఒకటి. తర్వాత జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేదేమో గోచారం, జన్మ లగ్నం పుట్టిన టైమును బట్టి వచ్చేది గ్రహచారం అంటారు. రెండు ఉంటాయి. ఈ రెండు కాక మూడోది ఒకటి ఉందండి. కొంత మనం ధర్మమైన సంపాదన, అధర్మమైన సంపాదన రెండు ఉన్నాయి. అధర్మమైన సంపాదన వల్ల మనకు గ్రహచారాలు గోచారాలు వస్తున్నాయి. ఈ పాపం వల్ల బాధలు పడుతున్నాం, ఈ పాపం వల్లే సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ పాపం ఏమిటో ముందు ఒక్కసారి చెప్పుకుందాం. అది చెప్పుకొని మరి జాతకాలు చూపించుకోవాల్సిందే, జాతకాలు చూడాల్సిందే, దైవాన్ని పూజించాల్సిందే, దైవాన్ని నమ్మాల్సిందే. దైవం అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు, జ్యోతిష్యం అంతకంటే ఖచ్చితంగా ఉన్నది, ఇందులో లేనిది ఏమీ లేదు. కానీ ఆశ అనేది దొడ్డది, దురాశ. ఆశకి మితమైనటువంటి ఆశ కావాలి. తర్వాత ఎంత సంపాదించినా రోజు తినే ఆహారం కోసం తప్పితే సంపాదించిన మొత్తం మనం తింటామా? లక్షలో కోట్లు సంపాదించాం, అది మొత్తం తింటామా? మనం తినం. కానీ అన్నం అనేది మాత్రం పెట్టే భగవంతుడు పుట్టించిన వాడు ఆహారం పెట్టించే పుట్టాడు అనేది ఒక పద్యం ఉంది. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడి పిల్చే, చెట్లకెవ్వడు నీళ్లు చేతి పోసే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, పనులకెవ్వడు సంగె పరగపాలు, జీవకోట్లను పోషింపనీవే కాని వేరే ఒక దాత లేదయ్య వెతకి చూడ, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. 2024 సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశి ఫలితాలు చెప్పుకుందాం. మిథున కన్యా మిథునయోర్ బుధ. కన్యా మిథునాలకి బుధుడు అధిపతి. అటువంటి బుధుడు రవితో కలిసి సింహలగ్నంలో ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు. కాబట్టి ఈ రవి బాగుండటం చాలా విశేషం. ఈ రవి వల్ల ఎటువంటి పనులైనా కూడా మనకు అవటానికి అవకాశం బాగా ఉంది. నవగ్రహాల మొత్తంలోకి సూర్యుడు చాలా ప్రధానమైనటువంటి గ్రహం. అందులో సూర్యుడు సింహరాశిలో స్వక్షేత్రంలో మరి ఈ సూర్యుడు ఉండటం చాలా విశేషం. దానివల్ల మీకు మంచి ఫలితం మాత్రం వస్తుంది. కానీ సూర్యుడు శుక్రుడు తప్పితే మిగతా 6 గ్రహాలు కూడా బాగాలేవు. అయితే అంత మాత్రం చేత పూర్తిగా చెడనుకోవటానికి వీల్లేదు. అయితే మన ప్రవర్తనని బట్టి మాత్రం కొన్ని నష్టాలు జరుగుతాయి. ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళు ఏమి చేయాలి? పొద్దున్నే లేవాలి. అసలు లెక్క అయితే రాత్రి 12 గంటలకు పడుకొని పొద్దున్న 9 గంటలకు నిద్ర లేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. రాత్రి 1 గంటకు పడుకున్నా తెల్లవారుజామున సూర్యుడు ఉదయించక మునుపు నిద్ర లేవాలి. అది బ్రహ్మ ముహూర్తం. కనీసం ఇంట్లో ఏ దేవుడి పఠమైనా ఉండాలి నిద్ర లేచేప్పుడు. ఆ పఠానికి దండం పెట్టి నమస్కారం చేయాలి. ఇటువంటి అలవాటు ముందు ప్రతిరోజు అలవాటు చేసుకోవాలి. అట్లాగే అది దేవుడి పఠం కాదండి, ముందు రెండు అరచేతులు చూసుకోండి. మరి రెండు చేతుల్లో మరి లక్ష్మీ, సరస్వతి, పార్వతి ముగ్గురు ఉన్నారు. కాబట్టి దాని శ్లోకం చెప్పకపోయినా పర్వాలే. మరి కరాగ్రే వసతి లక్ష్మి, చేతి చివర భాగంలో లక్ష్మి, కరమధ్యే సరస్వతి, చేతి మధ్యలో సరస్వతి, చేతి మొదట్లో పార్వతి, ముగ్గురున్నారట.
ముగ్గురు అమ్మవార్ల దర్శనం చేసుకున్నట్టు అవుతుంది. రెండు చేతులు చూసుకొని అట్ట పట్టుకొని కళ్ళు తెరిచి ఆ చేతులు కళ్ళగద్దుకొని చేతులు నమస్కారం చేయండి. ఇంట్లో మీరు నిద్ర లేవంగానే కనపడేటట్లుగా మీ ఇష్ట దైవం ఫోటో పెట్టుకోండి, ఆ దైవానికి దండం పెట్టండి. తర్వాత మీకు చేయవలసింది ఏమిటంటే అంటే శుక్రుడు, తర్వాత రవి తప్పితే మిగతా గ్రహాలు బాగాలేవు. ఇన్ని గ్రహాలకి జపం చేయించుకోక తప్పదు. మరి బుధుడికి 15,000, రవికి 6,000, తర్వాత శుక్రుడికి 20,000, 26,000, అంటే 94,000 సంఖ్య ఈ గ్రహాలకు వస్తుంది జపం. ఈ 94,000 గ్రహాలకు జపం చేయించుకొని శనికి 19,000 జపం, నల్ల నువ్వులు దానం. మరి రాహుకి 18,000 జపం, మినుగులు దానం. గురువుకి 16,000 జపం, శనగలు దానం. కుజుడికి 7,000 జపం, కందులు దానం. తర్వాత బుధుడికి 15,000 జపం, పెసలు దానం. కేతువుకి 7,000 జపం, ఉలవలు దానం చేయాలి. అయితే ఈ గ్రహాలన్నిటికీ కూడా పూర్తిగా విషమంగా ఉన్న గ్రహాలు. ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. ద్వాదశం అష్టమం అంటే 8, ద్వాదశం అంటే 12, జన్మం అంటే 1, ద్వాదశాష్టమ జన్మస్థం ద్వితీయం. ఈ మూడు రాసుల్లో ఎక్కడైనా సరే శని కానీ కుజుడు కానీ మరి కుజుడు కానీ ఉన్నట్లయితే చాలా కష్టాలు వస్తాయి, బతకటానికి చాలా కష్టంగా ఉంటుంది. అందువల్ల గురు కుజులు బాగా పూర్తిగా ఎగనిస్ట్గా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రహాలకి జపాలు చేయించుకోవాలి, దానాలు ఇవ్వాలి, అనవసరమైన ప్రయాణాలు చేయొద్దు. యాక్సిడెంట్ అవడానికి కూడా పూర్తిగా అవకాశాలు ఉంటాయి. అవసరమైన పని అయితేనే చేయండి. ఏదో సరదాగా బజార్లకు పోవటం, ఏదో ఎవరితో కలిసిపోవటం, విహారయాత్రలకు పోవటం ఇట్లాంటి పనులు చేయొద్దు. ప్రతి అడుగు కూడా ఆచితూచి ఆలోచించి అడుగు వేయాలి. ప్రతి పని కూడా బాగా ఆలోచించి చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ప్రతిరోజు కూడా శివాలయం వెళ్ళి ప్రదక్షిణ చేయండి. ఈ గ్రహాలకి ఈ దానాలు ఇవ్వండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.